మేమైతే ఇప్పుడు కాకినాడ నుంచి స్టార్ట్ అయిపోయాము మన ఏకాదశ రుద్రుల దర్శనం చేసుకోవడానికి. ఇప్పుడు మేమైతే ప్రజెంట్ కాకినాడలో అయితే ఉన్నాం ఫ్రెండ్స్. కాకినాడ బైపాస్ రోడ్లో అయితే నేను ఈ వీడియో స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఫస్ట్ గా అయితే మనం ఎక్కడికి వెళ్తాం ఏంటి అన్నది మొత్తం వీడియో కూడా ఫుల్ గా చూసేసండి. మా ఊరు వచ్చేసి మనకి కోనసీమ దగ్గరే మా ఊరు కూడా. మాది అక్కడ ఏకాదశ రుద్రులో ఒకటైన ఇరుసుమండ ఊరైతే మాది ఫ్రెండ్స్. మేము ఆ ఏకాదశ రుద్రులు మొత్తం ఈవినింగ్ వరకు అయితే కంప్లీట్ చేసుకుందాం అనుకుంటున్నాం. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వెళ్తే కనుక మీరు అక్కడ నుంచి ఈ అన్ని టెంపుల్స్ కూడా మీరు మాక్సిమం లంచ్ టైంకి అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. ఒక లంచ్ చేయాలనుకుంటే మాత్రం మీరు అక్కడ నుంచి మళ్ళా లాస్ట్ మనకి నేదునూరు ఒక్కలంగా ఇవన్నీ పెట్టుకునేటప్పుడు మీరు ఏం చేస్తారంటే అక్కడ నుంచి మీరు అయిన వెళ్ళి వెళ్ళి భోజనం చేసుకుంటే మీకైతే సరిపోతుంది. ఇప్పుడు నేనైతే అదే విధంగా ప్లాన్ చేస్తున్నా ఫ్రెండ్స్. వీడియో కూడా మొత్తం ఫుల్గా చూడండి. మీకు అలా మీరు ప్లాన్ చేసుకోవాలనుకుంటే ఏ విధంగా ప్లాన్ చేసుకోవచ్చు, మీరు ఎలా అంటే ఏ విధంగా వెళ్ళచ్చు మొత్తం కూడా ఈ వీడియోలో ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొత్తగా చూసిన ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అయితే కొట్టేసేయండి. మనమైతే ఇప్పుడు వీడియో మొదలు పెడతాం. మేమైతే మార్నింగ్ ఎయిట్ ట్వంటీకి అయితే కాకినాడ స్టార్ట్ అవడం జరిగింది. ఇప్పటి నుంచి ఇక్కడ నుంచి మనం ఫస్ట్ మా ఊరు ఇరుసుమండ వెళ్ళిపోయి అక్కడ నుంచి one by one temples route map అనేది మొత్తం కూడా మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ముందుగా అయితే మనం స్టార్ట్ అయిపోదాం.
మనం ఇప్పుడు అమలాపురం స్టార్టింగ్లో అయితే ఉన్నామండి. ఇప్పుడు మనం అమలాపురం అయితే ఫస్ట్గా అయితే వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే మీరు రావులపాలెం నుంచి వచ్చిన వాళ్ళు అయితే కనుక మీకైతే ఫస్ట్ మొక్కాళ్ళు అయితే తగలడం జరుగుతుందండి. మీరు వక్కలంక నుంచి కూడా రావచ్చు. ఇప్పుడు మన ప్రయాణం వచ్చి కాకినాడ నుంచి ఈ యానం మీదుగా మన అమలాపురం అయితే రావడం జరిగిందండి. అమలాపురం నుంచి మనం ఏ విధంగా దర్శనం చేసుకున్నాం ఏంటనేది మొత్తం కూడా వన్ బై వన్, అలాగే ఆ గుడి చరిత్ర కూడా ఏ విధంగా అయితే ఉంది మొత్తం అంతా కూడా మీకు ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ముందుగా మన అమలాపురం కాలగట్టు నుంచి మనం డైరెక్ట్ ఈదరపల్లి దగ్గరికి వెళ్ళిపోవచ్చండి. అలాగే ఇక్కడ షార్ట్ కట్లో కూడా ఎర్రవరం దగ్గర నుంచి కూడా మనకు షార్ట్ కట్ ఉంది. దాని ప్రకారంగా అయితే మనం లోకల్ మీదుగా అయితే మనం ప్రయాణం అయితే చేస్తున్నాము. మనం ముందుగా అయితే మన ప్రయాణం అయితే మొదలు పెడేద్దాం. మనం చూసుకోవచ్చు, మనకి ఇక్కడ ఆల్రెడీ ఒక రుద్రుడు అయితే మనకి ఇక్కడ దేవాలయం మనకు కనిపించిందండి. ఇది వచ్చి మనకి ఇది ఈ ఆలయం వచ్చి మనకి తొమ్మిదో రుద్రుడు అండి. మనకి తొమ్మిదో రుద్రుడిగా వీరేశ్వర స్వామి అయితే దర్శనమిస్తున్నారు. మనమైతే ఇప్పుడు ఆలయానికి అయితే వెళ్ళిపోదాం. మనమైతే ఇప్పుడు గంగలకుర్రు అగ్రహారం నుంచి అయితే మన వీడియో స్టార్ట్ అవుతుందండి. అంటే మీకు ఎక్కడ మీ ఏరియా వీలు బట్టి మీరు ఆ రూట్ మ్యాప్ ప్రకారంగా మొత్తం ఈ పదకొండు దేవాలయాలు కూడా మీరైతే వీలు వేరే విధంగా అయితే మీకు రూట్ మ్యాప్ కలుస్తుంది అనేది చూసుకుని మీరు దర్శనానికి అయితే వెళ్ళొచ్చు. మనమైతే ఫస్ట్ ఇప్పుడు గంగలకుర్రు అగ్రహారానికి అయితే బయలుదేరుతున్నామండి. చూడొచ్చండి, ఆడే మనం గంగలకుర్రు అగ్రహారం అయితే రావడం జరిగింది. మన ఇదే రోడ్లోనే మన ఇక్కడ మీరు ఎక్కడ కన్ఫ్యూజ్ అవ్వకుండా మీకు చుట్టుపక్కల ఎవరిని అడిగినా కూడా చాలా క్లియర్గా చెప్తారు. ముందుగా మీరు పదకొండు ఊర్లకు సంబంధించిన పేర్లు, వాడి దేవాలయాల పేర్లు రాసుకుని మీరైతే బయలుదేరండి. దాని ప్రకారం వన్ మోర్ టిక్ పెట్టుకుని ఎక్కడి నుంచి ఎక్కడికన్నది మీకు దగ్గరలోనే మీకు ఎవరు అడిగినా కూడా మీకైతే చెప్పడం జరుగుతుంది. మనం ముందుగా అయితే గంగలకుర్రు అగ్రహారానికి సంబంధించిన ఆలయానికి అయితే వచ్చేసాం. ఆలయం లోపలికి వెళ్ళి శివుడు ఏ విధంగా మనకు దర్శనమిస్తున్నాడు, అలాగే ఈ ఆలయానికి ఉన్న చరిత్ర ఏంటి, ఇక్కడ ఎలా శివుడు అయితే వెలిసిన అనేది మొత్తం కూడా ఈ స్థల పురాణం గురించి కూడా మొత్తం కూడా మాట్లాడుకుందాం. వీడియో అయితే ఫుల్గా చూసేయండి. కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే కొట్టేసేయండి.
రుద్రనమ్మకం మనకు ప్రసాదించిన ఏకాదశి రుద్రాక్షి మంత్రం విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః. అనగా ఈ కోనసీమలో శివుడు విశ్వేశ్వరుడిగా, మహాదేవుడిగా, త్రయంబకుడిగా, త్రిపురాంతకునిగా, త్రికాగ్నికాలునిగా, కాలాగ్ని రుద్రునిగా, నీలకంఠునిగా, మృత్యుంజయునిగా, సర్వేశ్వరునిగా, సదాశివునిగా, శ్రీమన్ మహాదేవునిగా మనకు ఈ పదకొండు అవతారాలలో ఏకాదశ రుద్రులుగా దర్శనమిస్తారు. ఈ ఏకాదశ రుద్రులు ఆంధ్రప్రదేశ్లోని కోనసీమ జిల్లాలో నెలకొని ఉన్నారు. ఇక్కడున్న శివాలయాలన్నిటికీ ఒక్కో స్థల పురాణం ఉంది. ఈ గంగలకుర్రు అగ్రహారం శ్రీ ఉమాపార్వతీ సమేత వీరేశ్వర స్వామి ఆలయం విషయానికి వస్తే, ఈ ఏకాదశి రుద్రుల్లో తొమ్మిదవ రుద్రుడు సర్వేశ్వర రుద్రుడు. ఇక్కడ స్వామివారు శ్రీ ఉమాపార్వతీ సమేత వీరేశ్వర స్వామిగా దర్శనమిస్తారు. దక్షయజ్ఞం సమయంలో తన భర్త అయిన శివుని అవమానించిన కారణంగా ఆ యజ్ఞంలో ఆత్మాహుతి చేసుకున్న సతీదేవిని చూసి కోపగ్రస్తుడైన శివుని జటాజూటం నుంచి వచ్చిన వీరభద్రుని ఇక్కడ బ్రాహ్మణులు శివలింగం రూపంలో విశ్వేశ్వర స్వామిగా ప్రతిష్ఠించారు.
అలాగే మనకి ఆలయ చుట్టుపక్కల మనకి చాలా ఉపాలయాలు అయితే ఉన్నాయండి. ఆలయాలకు వెళ్ళి మనమైతే ఇప్పుడు దర్శనం అయితే చేసుకుందాం. అలాగే ఇక్కడ పక్కన ఒక ఆంజనేయ స్వామి టెంపుల్ చూడొచ్చు, ఎలా ఒరిగిపోయి ఉందన్నది.
శతమానం భవతి ఆయుష్యేంద్రియ దీర్ఘమాయు అండి. ఇక్కడ తవ్వితే అప్పుడు ఏంది ఇలా లాగేంది.
ఆహా, ఇక్కడ క్రైన్ తవ్వినప్పుడు అండి, ఇవి వంతెన కట్టినప్పుడు.
దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ.
ఈ గంగలకుర్రు అగ్రహారంలో మన స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత మనం నెక్స్ట్ వచ్చి మనం గంగలకుర్రు అయితే వెళ్తామండి. ఇక్కడ అన్నీ కూడా మనకి కూతవేట దూరంలోనే ఉంటాయి. అలాగే ఇక్కడ చూడొచ్చు, ప్రముఖులు వచ్చి ఈ ఆలయాన్ని కూడా దర్శనం చేసినారు. వాళ్ళ కృతజ్ఞతలు తెలుపుతూ ఇక్కడ బ్యాలెన్స్ అయితే పెట్టారు. అలాగే చూసుకోవచ్చు, మనకు హోర్డింగ్ కూడా ఉందండి. శ్రీ ఉమా పార్వతీ సమేత శ్రీ వీరేశ్వర స్వామి వారు ఇక్కడైతే మనకి. అలాగే ఇక్కడ ప్రతి ఆలయం దగ్గర కూడా ప్రసాదాలు పెట్టారండి. అలాగే ఈ ఆలయం దగ్గర కూడా ప్రసాదాలు పెట్టారు. ఈ ప్రసాదాలు తినేసి మనమైతే ఇప్పుడు గంగలకుర్రు వెళ్ళిపోతాం. దూర ప్రాంతం నుంచి వచ్చే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడైతే మనకి ప్రసాదాలు అయితే అన్ని చోట్ల కూడా పెడుతున్నారండి. ప్రతి గుడి దగ్గర కూడా మన ప్రసాదాలు అయితే దొరుకుతున్నాయి. అలాగే చూసుకోవచ్చు, ఏకాదశ రుద్రుల యాత్ర. ఇది ప్రత్యేక బస్సులండి. మనకి ప్రత్యేకంగా ఈ కార్తీక మాసంలో చాలామంది చాలా ఊర్ల నుంచి అయితే ఈ ఆలయ దర్శనానికి అయితే వస్తుంటారు. వాళ్ళ కోసం ఇలాగా ఏదైతే బస్సులు ఉన్నాయో మీ బస్ స్టాండ్ నుంచి, మీ సమీపంలో ఉన్న బస్ స్టాండ్ నుంచి ప్రతి డిపో నుంచి కూడా కొన్ని బస్సులు అయితే వేయడం జరిగింది. దాని ప్రకారంగా మీ ఏరియాలో మీరు బుక్ చేసుకుని ఈ ఆలయ దర్శనానికి అయితే మీరు కూడా రావచ్చండి. మనం ఇప్పుడు గంగలకూరులో ఉన్న శివాలయానికి అయితే వచ్చేసామండి. ఈ ఆలయంలో మనకి జరిగే పూజలు, అలాగే స్వామివారు ఏ విధంగా ఉంటారు అవన్నీ కూడా, అలాగే ఈ ఆలయం మనకి ఏ విధంగా అయితే వెలిసింది, ఏ రకంగా ఇక్కడ ఏర్పడింది అన్నది మొత్తం కూడా తెలుసుకుందాం.
ఇప్పుడు గంగలకుర్రు ఆలయం విషయానికి వస్తే ఇక్కడ రుద్రుడు పదవ రుద్రుడు సదాశివ రుద్రుడు. ఇక్కడ శివుడు సర్వమంగళ పార్వతీ సమేత శ్రీ చెన్నమల్లేశ్వర స్వామిగా దర్శనమిస్తారు. పురాణ గాథ ప్రకారం పూర్వం బ్రహ్మ విష్ణువు తమలో ఎవరు గొప్ప అన్న వాదనకు దిగి శివుని వద్దకు వచ్చారు. అప్పుడు శివుడు ఆద్యాంత మూలమైన లింగ రూపాన్ని ధరించి బ్రహ్మను తన శిరస్సును చూసి రమ్మంటాడు. విష్ణువును తన పాదాలను చూసి రమ్మంటాడు. విష్ణువు శివుని పాదాలను కనిపెట్టలేక నేను చూడలేకపోయానని చెప్పారు. కానీ బ్రహ్మ శివుని శిరస్సును చూడలేకపోయినా కూడా ఒక ఆవును మొగలి పువ్వును సాక్ష్యం తెచ్చుకుని శివుని శిరస్సు భాగంను చూశానని అబద్ధం చెప్పాడు. అప్పుడు శివునికి కోపం వచ్చి బ్రహ్మకి పూజా పునస్కారం జరగవు అని శపించి విష్ణువే అగ్రగణ్యుడని చెప్పాడు. ఆ లింగరూపమైన సదాశివుని వేద పండితులచే సర్వమంగళ పార్వతీ సమేత శ్రీ చెన్నమల్లేశ్వర స్వామిగా ప్రతిష్ఠించారు.
అలాగే ఈ ఆలయం బయట మనం చూసుకోవచ్చు, ఏకాదశ రుద్రుల మొత్తం అన్నీ కూడా ఒక దాంట్లో పెట్టి ఒక బ్యానర్ అయితే కట్టడం జరిగిందండి. అలాగే మనకి శివాలయాల్లో ప్రదర్శన ఏ విధంగా చేయాలి అని తెలుపుతూ మనకి ఇక్కడైతే ఒక చార్ట్ అయితే ఉంది. మన ప్రదర్శన అనేది ఈ విధంగా ప్రారంభ గడుగు మన ధ్వజస్తంభం నుంచి ప్రారంభించి మన చండీశ్వరుడు ప్రతి శివాలయానికి చండీశ్వరుడు అయితే ఉంటాడండి. ఆ చండీశ్వరుడికి వెళ్ళి అక్కడ నమస్కారం చేసుకుని మళ్ళీ తిరిగి మళ్ళీ ఆ చండీశ్వరుడికి వచ్చి మళ్ళీ మన గుడిలోకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది.
దీని ప్రకారంగా ప్రతి శివాలయంలో కూడా మనమైతే ఈ మన శివాలయంలో ప్రదర్శనలు అయితే చేయాల్సి ఉంటుందిగా అక్కడ ఒక బ్యానర్ అయితే పెట్టారు. దాని ప్రకారంగా మనం ప్రదర్శన చేయాలని వాళ్ళైతే మనకు తెలుపుతున్నారు. అలాగే చూసుకోవచ్చు, నెక్స్ట్ మనం కే పెదపూడి గ్రామం అయితే వెళ్తున్నామండి. అక్కడ శివాలయం కూడా ఏ విధంగా ఉంది ఏంటనేది మొత్తం కూడా చూసేద్దాం. మన అన్ని ప్రదేశాలకు కూడా మనకి రోడ్లు అయితే చాలా అనుకూలంగా అయితే ఉంటాయండి. దాని ప్రకారంగా మీరు రూట్ మ్యాప్ బట్టి మీరైతే క్లియర్గా వెళ్ళొచ్చు. అలాగే లాస్ట్లో కూడా మీకు ఇది వీటన్నిటి కూడా ఒక చార్ట్లో మీకు ఒక మీకు ఒక పేపర్ మీద అయితే ఇవ్వడం జరుగుతుందండి. దాన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకుని దాని ప్రకారంగా మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు దాన్ని బట్టి అయితే మీరు వెళ్ళొచ్చు. ఇప్పుడైతే మనం శ్రీ పార్వతీ సమేత మేనకేశ్వర స్వామి ఆలయానికి అయితే వచ్చేసామండి. ఇది కే పెదపూడి అనే గ్రామంలో ఉంది. ఈ ఆలయంలోకి వెళ్ళి ఈ ఆలయ విశిష్టత ఏంటనేది మొత్తం కూడా తెలుసుకుందాం.
ఈ ఏకాదశ రుద్రుల్లో రెండవ రుద్రుడు శ్రీ మహాదేవ రుద్రుడు కే పెదపూడి గ్రామంలో ఉంది. ఇక్కడ శివుడు శ్రీ పార్వతీ సమేత మేనకేశ్వర స్వామిగా దర్శనమిస్తారు. ఇక్కడ స్థల పురాణం ప్రకారం పూర్వకాలం విశ్వామిత్రుని తపోభంగం అయిన తరువాత మేనక స్వర్గానికి వెళ్ళే క్రమంలో ఆటంకం ఏర్పడింది. అప్పుడు మేనక శివుణ్ణి ప్రార్థించగా శివుడు మేనకకి ఒక శివలింగాన్ని ఇచ్చి ఆ ప్రదేశంలో ప్రతిష్ఠించమని చెప్తాడు. మేనక ఆ లింగాన్ని కృష్ణరాయుడు పెదపూడి గ్రామం అన అంటే కే పెదపూడి గ్రామంలో ప్రతిష్ఠించి స్వర్గానికి వెళ్ళిందని పురాణ కథ. మేనకచే ప్రతిష్ఠించబడింది కనుక మేనకేశ్వర స్వామి అని పిలువబడుతుంది.
ఒకవేళ మీరు బండి మీద కనుక వస్తే ఈ ఆలయం పక్క నుంచే మీరు వ్యాఘ్రేశ్వరం కూడా ఈ రూట్లో వెళ్ళిపోవచ్చు అండి. లేదనుకుంటే మాత్రం మీరు మెయిన్ రోడ్ అంటూ వెళ్ళిపోండి, ఎందుకంటే ఈ రూట్లో కారు అయితే వెళ్ళదు. మనమైతే ఇప్పుడు వ్యాఘ్రేశ్వరం అయితే వచ్చామంటే ఇప్పుడు వ్యాఘ్రేశ్వరం టెంపుల్కి వెళ్ళి ఇక్కడ వచ్చేసి ఏముంది, అలాగే ఇక్కడ మనకి కోనేరు కూడా ఉందండి ఈ ఆలయం లోపలైతే మనకి. అలాగే ఈ ఆలయాన్ని మొత్తం కూడా ఒకసారి మీరు చూడొచ్చు. ఇప్పుడు లోపలికి వెళ్ళి ఈ ఆలయం కూడా మనకి ఏ విధంగా ఏర్పడింది ఏంటనేది మొత్తం కూడా ఆలయం గురించి మొత్తం తెలుసుకుందాం. ముందుగా అయితే మనం ఆలయం లోపలికి అయితే వెళ్ళిపోదాం.
ఈ ఏకాదశ రుద్రుల్లో మొదటివారు విశ్వేశ్వర రుద్రులైన శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ వ్యాఘ్రేశ్వర స్వామి. ఈ గ్రామానికి వ్యాఘ్రేశ్వరం అన్న పేరు ఎలా వచ్చిందంటే, ఒక పులి బ్రాహ్మణుని వేటాడడానికి ప్రయత్నించింది. అతను శివునికి మహాభక్తుడు. పులి తరుముతుందన్న కంగారులో అతను చెట్టుపైకి ఎక్కి శివనామ జపం చేస్తాడు. అతను జపం చేస్తున్నప్పుడు చెట్టు మీద ఉన్న ఆకులను తెంపి పులి మీద వేస్తుంటాడు. కొద్దిసేపటికి ఆ పులి పూర్తిగా ఆకులతో కప్పబడి కదలలేకుండా ఉండిపోతుంది. అప్పుడు బ్రాహ్మణుడు మెల్లగా చెట్టు దిగి పులి మీద ఉన్న ఆకులను తీస్తాడు. ఆశ్చర్యంగా ఆ పులిని దేవతలు ఆశీర్వదించి శివలింగంగా మారుస్తారు. ఇక్కడ పులి అంటే సంస్కృతంలో వ్యాఘ్రం అని అర్థం. అందుకే ఈ ఊరికి వ్యాఘ్రేశ్వరం అన్న పేరు వచ్చింది. ఇక్కడ పరమేశ్వరుడు శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ వ్యాఘ్రేశ్వరునిగా దర్శనమిస్తారు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మన దర్శనం వచ్చి వ్యాఘ్రేశ్వరంలో అయితే కంప్లీట్ అయింది. నెక్స్ట్ మనం వెళ్ళేది వచ్చి పెదపూడి నుంచి మేమైతే వ్యాఘ్రేశ్వరం రావడం జరిగింది. వ్యాఘ్రేశ్వరం నుంచి మేమైతే పుల్లెటగూరు వెళ్తున్నాము. పుల్లెటగూరు తర్వాత ఎక్కడికి వెళ్తాం అన్నది మీరు వీడియోలో చూడండి.
ఈ ఏకాదశ రుద్రుల్లో పదకొండవ రుద్రుడు శ్రీమన్ మహాదేవ రుద్రుడు పుల్లెటకూరు గ్రామంలో ఉంది. ఇక్కడ శివుడు శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత అభినవ వ్యాఘ్రేశ్వరునిగా దర్శనమిస్తారు. ఇక్కడ స్థల పురాణం ప్రకారం పూర్వం విష్ణువు శివుణ్ణి సహస్ర కమలాలతో సహస్రనామాలతో పూజించారు. దానికి సంతోషించిన మహాదేవుడు విష్ణువుకి సుదర్శన చక్రం బహుకరించారు.
ఆ మహాదేవుడు పుల్లెటకూరు గ్రామంలో లింగ రూపంలో ఆవిర్భవించారు. పుల్లెటకూరు గ్రామానికి పుండరీకపురము అని పూర్వం ఒక పేరు ఉంది. పుండరీకము అంటే వ్యాఘ్రం అనగా పులి అని అర్థం. వ్యాఘ్రేశ్వరంలో వ్యాఘ్రేశ్వర స్వామి ఉండటం వలన ఈ గ్రామంలో శివుడు అభినవ వ్యాఘ్రేశ్వరునిగా పిలువబడుతున్నాడు. ఇక్కడ లింగం పైన బ్రహ్మసూత్రం కూడా మనం చూడవచ్చు.
అలాగే మనకి పుల్లేటికుర్రులో శ్రీ అభయాంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ అయితే జరిగిందండి. ఇక్కడ చూడ చూడొచ్చు మీరు స్వామివారిని. ఈ స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ మొత్తం కూడా మన ఛానల్లో ఫుల్ వీడియో అయితే ఉంది, చూడని వాళ్ళు ఉంటే చూసేసేయండి. అలాగే నెక్స్ట్ మనం ఇరుసుమండ గ్రామం అయితే రావడం జరుగుతుందండి. ఇది వచ్చి మనకి మూడవ రుద్రుడిగా పిలువబడుతున్నాడు. ఇప్పుడు ఆ ఆలయానికి వెళ్ళి మొత్తం కూడా చూద్దాము.
ఈ ఏకాదశ రుద్రుల్లో మూడవ రుద్రుడు త్రయంబకేశ్వరుడు ఇరుసుమండ గ్రామంలో ఉంది. ఇక్కడ శివుడు శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ ఆనందరామేశ్వర స్వామిగా దర్శనమిస్తారు. పురాణ కథ ప్రకారం పూర్వం రావణ సంహారం అనంతరం శ్రీరాముడు సీతాదేవి లక్ష్మణుల సమేత పుష్పక విమానంలో అయోధ్యకు బయలుదేరగా వారి విమానం ఈ ఇరుసుమండ గ్రామంలో ఆగిపోయింది. అప్పుడు రాముడు శివుణ్ణి ప్రార్థించగా ఇక్కడ ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించగా వారి పుష్పక విమానం తిరిగి కదలడంతో వారందరూ ఆనందభరితులయ్యారు. రామునిచే ప్రతిష్ఠించబడింది గనుక రామేశ్వర స్వామి అని, అందరికీ ఆనందాన్ని కలిగించుట వలన ఆనందరామేశ్వర స్వామి అని పిలుస్తారు.
తర్వాత మనం వెళ్ళబోయే రుద్రుడు వచ్చి మనకి నాలుగో రుద్రుడైన వక్కలంక అయితే మనం వెళ్తున్నామండి. ఇది మన ముక్కావల మీదుగానే మన ప్రయాణం అయితే ఉంటుంది. మన వక్కలంక దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ మనం అలాగే ఇంకొక రెండు ఊర్లు అయితే ఉన్నాయండి. అవి వచ్చి మనకి మొసలపల్లి, పాలగుమ్మి కూడా ఉన్నాయి. అవి మనకి ఈ కాలువగట్టు అంపడ వెళ్ళి కూడా మనం కవర్ చేసుకోవచ్చు, లేదా మనం ముందు అక్కడికి వెళ్ళి కూడా వెళ్ళొచ్చు, లేదంటే ముందు మాకు లాస్ట్కి వక్కలంక వెళ్ళిపోయి
అక్కడ నుంచి డైరెక్ట్ మనం ఏదైతే ఉందో మొసలపల్లి పాలకుమ్మి చూసుకుని మళ్ళీ మనం ముక్కావల నెక్స్ట్ నేదునూరుతో మనకి లాస్ట్ ఎండ్ అయితే అయిపోతుందండి. అక్కడ అయిపోయాక మనం అయితే అయినవిల్లి అయితే వెళ్ళిపోతాం. ముందుగా అయితే మనం వక్కలంక అయితే వచ్చేసామండి. చూసుకోవచ్చు, ఆలయం ఎదర గోపురం అయితే మనకి ఒక ఇంట్లోకి వెళ్తున్న ఫీలింగ్ అయితే మనకు వస్తుందండి. చూసుకోవచ్చు, ఎదర ఈ గోపురం ఏదైతే ఉందో ఇదంతా కూడా మనకి పెంకుటిల్లులోంచి మన లోపలికైతే వెళ్తాం. పూర్వం అన్నీ కూడా అన్ని ఆలయాలకు కూడా ఈ విధంగా మాత్రమే ఇలా ఉండేదంటండి. అప్పుడు అడగడం అయితే జరిగింది.
ఇలా ఒక ఇంట్లోకి వస్తున్న ఫీలింగ్ అయితే మాకు కలిగిందంటే పూర్వం అందరు అన్ని గుళ్ళు కూడా ఈ విధంగా ఎదర మండువా పెంకుటిల్లు అయితే ఉండేయంటండి. పెంకుటింటిలోంచి మన లోపలికి వెళ్ళి స్వామివారిని అయితే మనం దర్శనం చేసుకుంటామంట. అలాగే ఈ వక్కలంక స్వామివారి గురించి మొత్తం కూడా తెలుసుకుందాం.
ఈ ఏకాదశ రుద్రుల్లో నాలుగవ రుద్రుడు త్రిపురాంతక రుద్రుడు వక్కలంక గ్రామంలో ఉంది. శ్రీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామిగా దర్శనమిస్తారు. పురాణ గాథ ప్రకారం తారకాసురుడు కుమారులు ముగ్గురు మూడు పుడములుగా మారి త్రిపురాసురులుగా పేరొందారు. దేవతలందరూ త్రిపురాసురులను సంహరించమని శివుణ్ణి కోరగా శివుడు వారిని సంహరించి ఈ వక్కలంక గ్రామంలో వెలిసారని ప్రతీతి. అప్పుడు ఆ గ్రామంలో బ్రాహ్మణునిచే శివలింగాన్ని ప్రతిష్ఠించి విశ్వేశ్వరునిగా దర్శనమిస్తున్నారు.
తర్వాత మనం వెళ్ళబోయేది వచ్చి మొసలపల్లి అయితే మనం వెళ్తున్నామండి. ఈ రుద్రుడు వచ్చి మనకి ఏడవ రుద్రుడిగా పిలువబడుతున్న శ్రీ భోగేశ్వర స్వామి టెంపుల్కి అయితే మనం అయితే ఇప్పుడు వెళ్తున్నామండి. చూడొచ్చు, అంటే మొసలపల్లి గ్రామం అయితే వచ్చేసామండి. ఆడేపు స్వామివారి దగ్గరికి వెళ్ళి మన ఆలయ స్థితి అనేది మొత్తం కూడా తెలుసుకుందాం. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ చూడైతే మాత్రం కంపల్సరీ లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మరిన్ని వీడియోస్ కూడా వస్తాయి. అలాగే ఆలయం లోపలికి వెళ్ళిపోతే మనం ఇప్పుడు శ్రీ భోగేశ్వర స్వామి ఆలయానికి అయితే వచ్చేసాం. ఇక్కడ ఆలయ స్థితి ఏంటనేది మొత్తం కూడా చూద్దాం.
ఈ ఏకాదశ రుద్రుల్లో ఏడవ రుద్రుడు నీలకంఠ రుద్రుడు మొసలపల్లి గ్రామంలో ఉంది. ఈ గ్రామంలో శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత అనంత భోగేశ్వర స్వామిగా దర్శనమిస్తారు. ఇక్కడ స్థల పురాణం ప్రకారం దేవతలు రాక్షసుల క్షీరసాగర మదనం సమయంలో వచ్చిన విషవాయువులను శివుడు తన కంఠం నందు నిలుపుకుని నీలకంఠుడయ్యాడు. ఆ గరళకంఠుడే మొసలపల్లి గ్రామంలో లింగ రూపంలో ఆవిర్భవించారు. తనను కొలిచిన వారిని అనంత భోగాలను అందించేవాడు అని అనేక భోగులను అంటే పాములను ఆభరణంగా ధరించడం వలన అనంత భోగేశ్వర స్వామిగా పిలువబడుతున్నాడు.
అలాగే మనకి టెంపుల్ బయట అయితే మనకి ఒక ఆలయాన్ని నుంచి ఒక ఆలయానికి ఏ విధంగా అయితే మనం వెళ్ళాలన్నది ప్రతి గుడి దగ్గర కూడా ఆ టెంపుల్ నుంచి వేరొక టెంపుల్కి ఎలా వెళ్ళాలన్నది ఒక రూట్ మ్యాప్ అయితే ఉందండి. దీన్ని కూడా మీరు ఫాలో అవ్వచ్చు. అలాగే మీకు మన వీడియో చివరిలో అయితే మీకు ఎక్కడి నుంచి ఎలా వెళ్తే మీకు కన్వీనియంట్గా ఉంటుంది ఏంటన్నది మన వీడియోలో చివరైతే మీకు ఫుల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాన్ని మీరు సేవ్ చేసుకుని దాని ప్రకారంగా మీరు ప్లాన్ చేసుకోవాలనుకుంటే ప్లాన్ చేసుకోవచ్చండి. నేనైతే మీకు బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను. అలాగే నెక్స్ట్ మనం వచ్చిన ఏకాదశ రుద్రులో టెంపుల్ అయితే మనకు వచ్చి నెక్స్ట్ మనం పాలగుమ్మి అయితే వచ్చామండి. ఈ పాలగుమ్మి వచ్చి మనకి ఎనిమిదవ రుద్రుడిగా అయితే పిలువబడుతున్నాడు. ఈ ఆలయ విషయం ఏంటనేది మొత్తం కూడా చూద్దాం.
ఈ ఏకాదశ రుద్రుల్లో ఎనిమిదవ రుద్రుడు మృత్యుంజయ రుద్రుడు పాలగుమ్మి గ్రామంలో ఉంది. ఇక్కడ శివుడు శ్యామలాంబ సమేత శ్రీ చెన్నమల్లేశ్వర స్వామిగా దర్శనమిస్తారు. పురాణ కథ ఆధారంగా ఇక్కడ శివుడు అర్ధాయుష్కుడైన మార్కండేయుని మృత్యువు నుండి తప్పించి యముని జయించి మృత్యుంజయుడయ్యాడు. ఈ మృత్యుంజయ రుద్రుడు పాలగుమ్మి గ్రామంలో లింగ రూపంలో ఆవిర్భవించి చెన్నమల్లేశ్వర స్వామిగా పిలువబడుతున్నారు.
ఇప్పుడు మనం వచ్చిన రూట్ మ్యాప్ ప్రకారం మనమైతే పాలగుమ్మి అయితే వచ్చాం కదండి. పాలగుమ్మలో దర్శనం అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనం ముక్కామలు అయితే వెళ్ళిపోదాము. ముక్కామ నుంచి వక్కలంక, వక్కలంక టు నేదునూరు, నేదునూరు టు మనం ఐనవిల్లి అయితే వెళ్ళి మనదైతే ఫినిష్ చేద్దాము. అలాగే మీరు ఎలా ప్లాన్ చేయాలో కూడా మొత్తం కూడా వివరంగా చెప్తాను. ఇప్పుడైతే మనం ముక్కామలు అయితే వచ్చామంటే ముక్కామల స్వామి దర్శనం చేసుకుని మనం నెక్స్ట్ అయితే ఎలా వెళ్తాం అనేది మీరు చూడొచ్చు. ముందుగా స్వామి చరిత్ర ఏంటనేది మొత్తం కూడా తెలుసుకుందాం.
ఈ ఏకాదశ రుద్రుల్లో ఆరవ రుద్రుడు కాలాగ్ని రుద్రుడు ముక్కామల గ్రామంలో ఉంది. ఇక్కడ శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ రాఘవేశ్వర స్వామిగా దర్శనమిస్తారు. స్థల పురాణం ప్రకారం రావణ సంహారం తర్వాత బ్రహ్మహత్య పాతకం చుట్టకుండా అగస్త్యుడు అయోధ్యకు వెళ్తున్న రాముడిచే ఈ ప్రదేశంలో శివలింగాన్ని ప్రతిష్ఠింపచేశారని, ఆ కాలాగ్నిరుద్రుడు రామునికి దివ్యాస్త్రాలను ఖడ్గం ప్రసాదించాడని చెబుతారు. రాఘవునిచే ప్రతిష్ఠింపబడిన కారణంగా శ్రీ రాఘవేశ్వర స్వామిగా పిలువబడుతున్నారు. అలాగే పాండవులు వనవాసం చేసే సమయంలో శివుడు అర్జునుని పరీక్షింపదలిచి కిరాతుని వేషంలో అర్జునుని ధైర్య పరాక్రమాలను చూసి పాశుపతి ఆశ్రమం ప్రసాదించనని, ఆయనే ఈ కాలాగ్ని రుద్రుడని ఇంకో కథనం ప్రచారంలో ఉంది.
ముక్కామంలో మన దర్శనం కంప్లీట్ చేసుకున్న తర్వాత మనం అయితే ఇప్పుడు నేదునూరు అయితే వెళ్తున్నామండి. అలాగే పక్కన చూడొచ్చు స్పెషల్ బస్సులు ఇవన్నీ కూడా మనకి ఈ కార్తీక మాసంలో స్పెషల్గా బస్సులు అయితే వేశారు. అన్ని డిపోల నుంచి కూడా ఈ బస్సులు అయితే వేయడం జరిగింది. మీకు దగ్గర డిపో నుంచి మీరు టికెట్ బుక్ చేసుకుని ఈ యాత్రను అయితే కంప్లీట్ చేసుకోండి. అలాగే మనం ఇప్పుడు మన ఐదవ రుద్రుడు పిలబడుతున్న చెన్న మల్లేశ్వర ఆలయానికి అయితే మనం అయితే ఇప్పుడు వచ్చామండి. అలాగే ఈ ఆలయ చరిత్ర ఏంటి, ఆలయం ఏ విధంగా అయితే ఉంది మొత్తం కూడా చూసేద్దాం.
ఈ ఏకాదశ రుద్రుల్లో ఐదవ రుద్రుడు త్రికాగ్నికాల రుద్రుడు నేదునూరు గ్రామంలో ఉంది. ఇక్కడ శివుడు శ్రీ పార్వతీ సమేత శ్రీ చెన్నమల్లేశ్వర స్వామిగా దర్శనమిస్తారు. ఇక్కడ స్థల పురాణం ప్రకారం మూడు అగ్నుల యందు హోమం చేసిన ద్రవ్యాలను స్వీకరించి శివుడు లింగ రూపాన్ని ధరించడం వలన త్రికాగ్నికాల రుద్రుడిగా పిలువబడుతున్నారు. ఇక్కడ శివలింగం అగస్త్య మహామునిచే ప్రతిష్ఠింపబడి శ్రీ చెన్నమల్లేశ్వర స్వామిగా ప్రసిద్ధి చెందారు.
అలాగే నేదునూరులో మన దర్శనం అయిపోయిన తర్వాత మనమైతే ఇప్పుడు లాస్ట్గా అయితే మన శ్రీ విఘ్నేశ్వర స్వామి ఆలయానికి అయితే మనమైతే వెళ్తున్నామండి. ఇదే మన సాక్షి గణపతి. మనం ఇవన్నీ దర్శనం చేసుకున్న తర్వాత మనమైతే గణపతిని అయితే దర్శనం చేసుకోవాలి. అలాగే మనం ఇప్పుడైతే ఇవన్నీ దర్శనం చేసుకుని మన శ్రీ విఘ్నేశ్వర స్వామి అయినవిల్లి టెంపుల్కి అయితే వచ్చేసాం. ఇక్కడే మన భోజనం కూడా మధ్యాహ్నం భోజనం కూడా ఇక్కడే మనం అయితే చేయడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మీకైతే నేను చెప్పబోతున్నాను, మీరు ఒక టెంపుల్ నుంచి ఒక టెంపుల్కి ఎలా వెళ్ళాలి, అలాగే ఎక్కడ నుంచి స్టార్ట్ అవ్వాలని చాలామంది చాలా వీడియోల్లో అయితే కామెంట్ చేయడం నేను చూశాను. ఆ అన్నిటికీ కూడా సమాధానంగా నేను ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను. ఈ రకంగా మీరైతే రూట్ మ్యాప్ అయితే మీరు ప్లాన్ చేసుకుంటే చాలా ఈజీగా అయితే మీరు ఇవన్నీ కూడా దర్శనం చేసుకోవడానికి బాగుంటుంది. ఇక్కడైతే రూట్ మ్యాప్ అయితే చూసారు కదండి. మొత్తం ఈ మ్యాప్లో అన్నీ కూడా పదకొండు రుద్రులు కూడా ఇందులో అయితే మీకు ఉండడం జరిగిందండి. ముందుగా మీరు ఇరుసుమండ నుంచి అయితే స్టార్ట్ అవ్వాల్సి ఉంటుందండి. నేను చెప్పే మ్యాప్లో వచ్చి ఇరుసుమండ నుంచి మీరైతే డైరెక్ట్ మీరైతే మన పుల్లెట్టుకూరు అయితే రావాల్సి ఉంటుందండి. పుల్లెట్టుకూరు నుంచి మీరైతే నెక్స్ట్ వ్యాఘ్రేశ్వరం అయితే వెళ్ళండి. వ్యాఘ్రేశ్వరం నుంచి మీకు వేరే షార్ట్కట్ కూడా ఉంటుందండి. మీరు వ్యాఘ్రేశ్వరం నుంచి మీరు డైరెక్ట్ మన ఏదైతే ఉందో పెదపూడి కూడా మీరైతే వచ్చేయచ్చు.
పెదపూడిలో మీరు దర్శనం చేసుకున్న తర్వాత నెక్స్ట్ మీరు అక్కడి నుంచి మీరు మన ఏదైతే ఉందో గంగలకుర్రు అయితే వెళ్ళాల్సి ఉంటుందండి. గంగలకుర్రు వెళ్ళిన తర్వాత నెక్స్ట్ మీరు గంగలకుర్రు అగ్రహారం అయితే వెళ్ళండి. అక్కడ నుంచి పాలగొమ్మ అయితే తీసుకోండి. పాలగొమ్మ నుంచి మీరైతే నెక్స్ట్ మన మొసలపల్లి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. మొసలపల్లిలో కూడా మీ దర్శనం అన్నీ అయిపోయిన తర్వాత మీరు అక్కడే మన కాలువగట్టు ఉంటుందండి, ముక్కావల కాలువగట్టు. ఆ రూట్లోంచి మీరు డైరెక్ట్ ముక్కావల అయితే వచ్చేస్తారు. ముక్కావల నుంచి మీరైతే వక్కలంక అయితే ఫస్ట్ వెళ్ళండి. వక్కలంకలో దర్శనం చేసుకుని ముక్కావలు వచ్చేసేయండి. ముక్కావల దర్శనం చేసుకుని నెక్స్ట్ మీరైతే నేదునూరు అయితే వెళ్ళాల్సి ఉంటుంది. నేందూరులో కూడా మీకు లాస్ట్ అండి. అక్కడ నుంచి మీరు అయినవిల్లి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకుని మీరైతే కంప్లీట్ చేసుకోవచ్చు ఈ టూర్ని.
ఓకే ఫ్రెండ్స్, వీడియో మొత్తం కూడా చూశారు కదా. వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరి కొందరికి షేర్ చేయండి. నెక్స్ట్ ఇయర్ మీరు మాత్రం ఈ రూట్ ప్రకారంగా ప్లాన్ చేసుకుని మీరైతే మీ ఏ అయితే ఇక్కడ మనం ఉన్న ఈ ఏకాదశ రుద్రులు మొత్తం కూడా దర్శనం చేసుకుని ఉంటారని కోరుకున్నాను. అలాగే మీరు సంక్రాంతి జరిగే కనుమ పండుగ కూడా మీరందరూ వచ్చి ఇక్కడ మనకి అంటే ఈ అందరు అన్ని సంబంధించిన ఏకాదశ రుద్రులు అన్నీ కూడా మీరు ఒకే చోట దర్శనం చేసుకోవాలనుకున్నప్పుడు మీరు సంక్రాంతిలో కనుమ రోజునైతే మీరు ఈ జగ్గన ఇరుసుమండలో జరిగే జగ్గన్న తోట ప్రబలతీర్థానికి అయితే మీరు వస్తే మొత్తం అన్నీ కూడా మీరు అక్కడే దర్శనం చేసుకుని వెళ్ళొచ్చండి. అన్ని ఊర్లు తిరిగినప్పుడు మీకు కార్తీక మాసంలో అన్ని ఊర్లు తిరగడానికి అయితే ఈరోజు బాగుంటుంది. లేదు అనుకున్నప్పుడు సంక్రాంతి జరిగే కనుమ రోజు అయితే మీరు అందరూ వచ్చి మీరు ఏకాదశ రుద్రులు అన్నీ కూడా ఒకే చోట మీరు దర్శనం చేసుకుని మీరైతే వెళ్ళొచ్చండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి. Thank you friends.